నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
భైంసా పట్టణంలోని పలు ప్రాంతాలలో సోమవారం కుక్కలు స్వైర విహారం చేసి ఇరవై మందిని గాయపరిచాయి. బస్టాండ్ వద్ద ఓ వృద్ధుడిని కుక్క కరిచిన వీడియో వైరల్ అవుతోంది. ఈ ఘటనపై పట్టణ ప్రజలు మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేస్తున్నారు. కుక్కల నియంత్రణకు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని మండిపడుతున్నారు. ప్రస్తుతం బాధితులంతా ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
భైంసాలో ఈరోజు ఒక పిచ్చి కుక్క ఒక ఇరవై నుంచి ముప్పై మందిని కు- కుక్క కాటుకు ఆ, గురైనరు. వాళ్ళందరినీ ఏరియా హాస్పిటల్ భైంసాకు తీసుకొచ్చి ఫస్ట్ ఎయిడ్ చేసి వాళ్ళందరికీ యాంటీ రేబీస్ ఇమ్యూనోగ్లోబులిన్స్ ప్లస్ తర్వాత ఏఆర్వి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ కూడా ఇవ్వబడింది. అందరికీ చెప్పేది ఏమంటే, ఈ వ్యాక్సిన్స్ అనేవి మన గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా భయపడకుండా ఆ, వచ్చి డోసు, ఎవరైనా కుక్క కాటుకు గురైతే ఆ, భైంసా ఏరియా హాస్పిటల్కి వచ్చేసి ఏఆర్వి ఇంజెక్షన్, దాంతోపాటుగా యాంటీ రేబీస్ ఇమ్యూనోగ్లోబులిన్ తీసుకోవాలని ఆ, తెలియజేస్తున్నాము. అది కాకుండా తర్వాత డోసులు కూడా మనకు భైంసా ఏరియా హాస్పిటల్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఆ, తప్పకుండా మిగతా డోసులు కూడా ఇక్కడికి వచ్చి తీసుకోవాలని అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు ఉదయము దాదాపు ఇరవై ఐదుకు పైనగా మందిని కుక్క పిచ్చి కుక్క దాడి చేయడం జరిగింది. ఎన్నిసార్లు కూడా మున్సిపాలిటీ కార్యాలయంలో చెప్పినా కూడా పట్టించుకోకుండా ఈరోజు ఇందరిపై దాడి చేయడము బాధాకరము. పదహారవ తారీఖు రోజు సబ్ కలెక్టర్ గారికి కూడా వాట్సాప్ ద్వారా తెలియజేయడం జరిగింది. సార్, ఈ మధ్య పిచ్చి కుక్కలు బాగా పెరిగిపోయాయి, పిల్లలు స్కూల్ నుండి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అని కూడా మెసేజ్ చేయడం జరిగింది. అయినా కూడా ఇప్పటికీ ఒకటి ఘటన జరిగిన తర్వాత కూడా పట్టించుకోకపోవడము ఎంత నిర్లక్ష్యమో మున్సిపాలిటీ ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ ఒకటే పని కాదు, అన్ని విషయాల్లో కూడా మున్సిపాలిటీ సిబ్బంది కానీ మున్సిపల్ కమిషనర్ కానీ నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. దీని మీద వెంటనే కలెక్టర్ మేడం గారు స్పందించాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది.